ప్రజలకు తప్పుడు సంకేతం ఇచ్చి అధికారం పొందినారు. కానీ లోక్సభ ఎన్నికలో మేము ఎన్డీఏ కూటమిలో భాగంగా గౌరవనీయులు నేషనల్ ప్రెసిడెంట్ అజిత్ పవార్ గారి యొక్క ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర Nationalist congress party ప్రతి జిల్లాలో మరియు అన్ని నియోజకవర్గాల్లో ప్రజల పక్షాన ఉండి మరియు మరి రాబోయే మన యొక్క సంక్షేమ పథకాల గురించి మరియు సామాన్య ప్రజలకు చేరే విధంగా ఇవాళ ప్రశ్నించే గొంతుక అయి తప్పుడు రాజకీయాల హామీలు ఇస్తూ ఇవాళ ఎక్కడ అనుభవం లేని వాళ్ళు ఇలా అధికారం పొంది వాళ్ళ ఒక రౌడీతనము, వాళ్ళ ఒక డబ్బులతోని ప్రజలకు మభ్యపెట్టి అధికారం పొందిన వాళ్ళు కూడా మేము త్వరలోని అధికారం నుంచి ఎలగొడతామని కూడా ఇవాళ Nationalist congress party గట్టి పునాది వేసుకుంటా తెలంగాణ రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుక అయి సమస్త ప్రజల తరఫున మేము కోట్లాడతాము. ఇవాళ నూతనంగా తెలంగాణ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా నియమింపబడినటువంటి గౌరవనీయులు మేకల శ్రీధర్ గారిని కూడా నేను ఇలా రాష్ట్ర కార్యవర్గం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల నియమించబడినటువంటి కొత్త జిల్లా కన్వీనర్ గారిని కూడా నేను ఇలా అభినందనలు తెలుపుతా ఉన్నాను. ఇవాళ ప్రజల మనకు తప్పుడు హామీలు ఇచ్చుకుంటూ అధికారం పొందినటువంటి ప్రభుత్వాన్ని నిలదీయడంలో పని పెట్టుకొని మరియు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో భాగంగా గౌరవనీయులు అజిత్ పవార్ గారి యొక్క నాయకత్వంలో మేము ముందు వెళ్తాము. మరియు ఆ ప్రజలకు ఇచ్చిన హామీని నెరవేర్చే వరకు వాళ్ళకు తల వంచైనా సరే ప్రజలకు మేము సంక్షేమ పథకం చేస్తానని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లానే కాకుండా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మరియు హైదరాబాద్ చూస్తూ ఉంటే హైదరాబాద్లో ఓవైసీ పరిపాలన కూడా దాని కూపం ముగిపోతా ఉన్నది. ఓవైసీను తరిమి కొట్టే రోజులు కూడా దగ్గర పడినా కూడా నేను ఇవాళ తెలియజేస్తున్నాను. గౌరవనీయులు శ్రీ ప్రఫుల్ పటేల్ గారి యొక్క నాయకత్వంలో, అదేవిధంగా ఎస్ఆర్ కోహ్లీ గారి నాయకత్వంలో సమస్త Nationalist congress party మా పరివార్ అందరు ముందు వెళ్ళి పనిచేస్తానని కూడా తెలియజేస్తున్నాను. జై ఎన్సిపి, జై జై ఎన్సిపి, జై తెలంగాణ.